మిత్రులారా నమస్తే. పరమపావనమైన గీతాపారాయణానికి హృదయపూర్వక స్వాగతం. భక్తి యోగం 6-7 శ్లోకాలు. ఏ తు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాత్ భవామి నచిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో తనను ఉపాసించే భక్తులను తాను ఏ విధంగా ఉద్ధరిస్తాడో తెలియజేస్తున్నాడు. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాహ, ఎవరైతే సమస్త కర్మలను నాయందే సమర్పించి నన్నే పరమగతిగా తలంచుతారో, అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే, అనన్య చిత్తముతో నన్నే ధ్యానిస్తూ ఉపాసిస్తారో, తేషామహం సముద్ధర్తా మృత్యు సంసార సాగరాత్, మృత్యురూపమైన ఈ సంసార సాగరము నుండి నేను ఉద్ధరిస్తాను. భవామి నచిరాత్పార్థ మయ్యావేశిత చేతసాం, ఆ విధంగా నన్ను ప్రార్థించే భక్తులను నచిరాత్ శీఘ్రంగా నేను ఆ సంసార సాగరము నుండి ఉద్ధరిస్తాను అని తెలియజేస్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. కాబట్టి భగవంతుడు తనను ఉపాసించే భక్తులను తానే ఉద్ధరిస్తాను, తానే తరింపజేస్తాను అంటున్నాడు. సాధారణంగా మనం రెండు రకాల న్యాయాల గురించి వింటూ ఉంటాం. ఒకటి మర్కట కిషోర న్యాయం అంటాం. అంటే కోతి తన పిల్లల్ని ఒక చెట్టుపై నుంచి మరో చెట్టుపైకి, ఒక చోటు నుంచి మరొక చోటుకి తీసుకెళ్ళేటప్పుడు బాధ్యత ఎలా ఉంటుంది అంటే కోతి పిల్లే సంపూర్ణంగా బాధ్యత వహించాలి. అంటే తానే బలంగా ఆ తల్లిని పట్టుకోవాలి. కోతి పిల్ల గురించి ఆలోచించకుండా తాను ఎగురుతూ ఉంటుంది. బిడ్డయే సురక్షితంగా ఉండడం కోసం ఆ తల్లిని జాగ్రత్తగా పట్టుకోవాలి. అదే మార్జాల కిషోర న్యాయం అయితే, మార్జాలం అంటే పిల్లి, పిల్లి పిల్ల ఏమాత్రము తన గురించి శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం లేదు. తల్లే ఆ పిల్ల యొక్క మెడను జాగ్రత్తగా పట్టుకొని ఎంతో భద్రంగా ఒక చోటు నుంచి మరొక చోటుకి తీసుకెళ్తుంది. ఆ విధంగా మనం భక్తితో ఉన్నట్లయితే భగవంతుడు మన ప్రమేయం ఏమీ లేకుండానే మనల్ని ఉద్ధరిస్తాడు. అయితే మనం చేయాల్సినవి ఏమిటి? సమస్త కర్మలను భగవంతునికి అర్పించటం.
సమస్తము, అన్ని కర్మలను, మనం చేసేటటువంటి ప్రతి పని, ప్రతి కర్మ ఆ భగవంతుడికే అర్పించటం, ఈశ్వరార్పణ బుద్ధితో నిరంతరం జీవించటం. అలాగే భగవంతుణ్ణే పరమగతిగా భావించటం. పరమగతి అత్యున్నతమైనటువంటి ఆ మోక్షాన్ని భగవంతుడే మోక్షస్వరూపంగా భావించటం, భగవంతుని యందే చిత్తము నెలకొల్పటం, అనన్యభావముతో పరమాత్మను ధ్యానించటం. అంటే ఇతర చింతలు లేకుండా, ఇతర ధ్యాస లేకుండా పరమాత్ముని పైన ధ్యాస ఉంచి ఉపాసించటం. ఈ ప్రకారంగా ఎవరైతే భగవంతుణ్ణి ప్రార్థిస్తారో, భగవంతుణ్ణి ఉపాసిస్తారో అలాంటి వారిని పరమాత్ముడు ఈ మృత్యురూప సంసార సాగరం నుండి ఉద్ధరిస్తానంటున్నాడు. సాగరం అంటే సముద్రం. సముద్రంలో మొసళ్ళు, తిమింగలాలు, ఇలా ప్రాణాపాయకరమైనటువంటి జలజీవులు అనేకం ఉంటాయి. అలాగే ఈ సంసారంలో కూడా అరిషడ్వర్గాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు, అలాగే మాయ, అలాగే పునరపి జననం పునరపి మరణం అంటారు. అంటే మళ్ళీ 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 జన్మించడం, మరణించడం, ఇదొక వలయంగా మనం ఈ సంసారంలో చిక్కుకొని ఉన్నాం. అలాంటి ఈ మృత్యురూప సంసార సాగరము నుండి భగవంతుడు తానే ఉద్ధరిస్తానంటున్నాడు. ఈ సాగరం నుంచి తానే మనల్ని గట్టెక్కిస్తానంటున్నాడు. కాబట్టి మనం ఆ పరమాత్మని నిరంతరం చింతిస్తున్నట్లయితే, ఆ పరమాత్ముని పట్ల అనురాగము, ప్రేమను కలిగి ఉన్నట్లయితే, మనం చేసే ప్రతి కర్మని కూడా ఈశ్వరార్పణ బుద్ధితో చేస్తున్నట్లయితే భగవంతుడే మనల్ని ఉద్ధరిస్తానంటున్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.